శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మంత్రసిద్ధి. మంత్రసిద్ధి చాలామంది చేస్తుంటారు, చేయాలని అనుకుంటుంటారు. అయితే ఈ మంత్రసిద్ధి అనేటువంటిది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మంత్రసిద్ధి కలుగుతుంది? ఈ మంత్రసిద్ధి మీరు చేయాలనుకున్నప్పుడు మీకు ఇష్టదైవానికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని తీసుకోవచ్చు, లేదా ఆ దేవతకు సంబంధించినటువంటి కొన్ని మంత్రాలలో ఏదో ఒక మంత్రాన్ని స్వీకరించవచ్చు. కానీ ఇది గురు సమక్షంలో చేస్తేనే చాలా మంచిది. మీరు వెళ్ళి మీ యొక్క సమస్యను చెప్పగానే guruvu తనంతట తానుగా మీకు ఏ దేవతకు సంబంధించినటువంటి మంత్రము ఉపయోగపడుతుందో ఆ మంత్రాన్ని మాత్రమే మీకు ఉపదేశించడం జరుగుతుంది. మనం ఒక మంత్రాన్ని స్వీకరించిన తర్వాత మనము ఆ మంత్రాన్ని చేస్తూ ఉన్నట్లయితే కొన్నిసార్లు మనకు ఆ మంత్రంలో మనకు కలిగేటువంటి సమస్యలను, అనుభవాలను చెప్పుకోవాలని అంటే guruvu ఎంతో అవసరం. మంత్ర సాధనలో ఉన్నటువంటి సమస్యలను తొలగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సాధ్యపడుతుంది. ఎప్పుడు కూడా బీజమంత్రాలను గురు సమక్షంలో లేకుండా మీరు స్వీకరిస్తే మాత్రము మీకు కలిగేటువంటి సందేహాలను ఎవరు తీర్చలేరు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. నేను మంత్ర సాధన చేయాలి ఏది ఏమైనప్పటికీ అని నిర్ణయించుకుంటే మాత్రము మీరు ఏ దేవత మంత్రాన్ని స్వీకరిస్తున్నారో ఆ దేవత దగ్గర ఒక పేపర్ నందు ఆ మంత్రాన్ని రాసి ఆ దేవత సమక్షంలో పెట్టి నేను ఈ మంత్రాన్ని స్వీకరిస్తున్నానని చెప్పుకొని ఆ మంత్ర సాధన అనేటువంటిది చేయవచ్చు. రోజుకు మీరు కనీసము 1008 సార్లైనా మంత్ర సాధన చేస్తే మంచిది. అంటే దాదాపుగా 10 మాలలన్నా మినిమం చేస్తే చాలా మంచిది. 20 మాలలు మొదట్లో చేస్తే ఇంకా మంచిది. ప్రతినిత్యము ఎన్ని మాలలు మొదలు పెట్టారో అన్ని మాలలు చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా mantram సిద్ధించిందా లేదా అనేటువంటి సందేహాన్ని మాత్రం మీరు పెట్టుకోవద్దు. అది మీకే అవసరం ఉన్నప్పుడు తెలిసిపోతుంది. అంతవరకు సాధన చేస్తూ ఉండండి. ఇది సంవత్సరాలు పట్టొచ్చు, ఒక సంవత్సరం పట్టొచ్చు, 10 ఏళ్ళు పట్టొచ్చు, 20 ఏళ్ళు పట్టొచ్చు. ఎందుకనంటే ఏదైనా సరే మీరు మంత్ర సాధన చేస్తున్నప్పుడు మీ యొక్క అవసరం అనేటువంటిది 10 మందికి ఉందని తెలిస్తే ఆ దేవత త్వరగా మీకు ఆ యొక్క సిద్ధిని కలిగింపజేస్తుంది.
అది గుర్తుంచుకోండి. స్వలాభం కోసం చేసేటువంటి mantra sadhana మాత్రము నెరవేరడానికి చాలా కష్టం, నెరవేరకపోవచ్చు కూడా. ఇది కూడా గుర్తుపెట్టుకొని మీరు mantra sadhana చేయవచ్చు. మీరు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు అని మీకు ధనం కావాలని mantra sadhana చేస్తే మాత్రము ధనం రాదు. మీరు ఏదో విధంగా 10 మందికి సహాయం చేయాలనేటువంటిది ఉద్దేశంతో మాత్రమే mantra sadhana చేస్తే మాత్రమే సిద్ధిస్తుంది. ఇక ఈ mantra sadhana అనేటువంటిది మొదట్లో చాలా కఠినతరంగా ఉన్నప్పటికీ తర్వాత తర్వాత మీకు అలవాటైపోతుంది. చాలామంది సరిగా మీ యొక్క మనసును లగ్నం చేయలేకపోతున్నారు. సాధన మీద మీరు ఎప్పుడైతే మనసును లగ్నం చేయలేదో మీకు mantram కూడా ఫలించదు. మీరు mantra sadhana చేస్తున్న ఆ కొద్దిసేపైనా mantram పైన పూర్తి లగ్నం చేసి mantra sadhana చేయాల్సి ఉంటుంది. ఈ రోజు నేను 10 మాలలు చేయాలి, త్వరగా చేసేయాలి అని చేస్తే మాత్రము మీకు అది ఇబ్బందికరంగా ఉంటుంది, మీకు అది లెక్కలోకి రాదు. శత్రువుల పైన ప్రయోగం చేయడం కోసము కొంతమంది mantra sadhana చేస్తూ ఉంటారు. క్షుద్ర పూజలకు సంబంధించి కొన్ని రకాలైనటువంటి విద్యలను నేర్చుకోవాలని తపనతో ఉంటారు. వాటి జోలికి మాత్రం ఎటువంటి పరిస్థితులలో వెళ్ళదు. మనము mantra sadhana చేసేటప్పుడు కొద్దిగా ముందుకు వెళ్ళి మధ్యలో ఆగిపోయినట్లయితే మీ జీవితం అంతా రివర్స్ అయిపోతుంది, ఎటు కాకుండా పోతుంది. మిమ్మల్ని ఎవరు కూడా బయటికి తేలేరు. చాలా సంవత్సరాల వరకు మీరు మానసిక క్షోభను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. mantram అనేటువంటిది అంత సులభంగా లభించేది కాదు. కాబట్టి mantram గురించి పూర్తిగా తెలుసుకొని సాధన చేయడం చాలా ముఖ్యం. యూట్యూబ్లలో చాలా రకాలైనటువంటి వ్యక్తులు మీకు మేము సులభంగా ఈ మంత్రాన్ని సాధన చేయండి లేదా ఈ మంత్రాన్ని వింటూ ఉండండి అని చెబుతూ ఉంటారు. బీజ మంత్రాలను మనము గోప్యంగా ఉంచాలి, వాటిని బహిర్గతం చేయకూడదు. అలా చేసినట్లయితే వాటి యొక్క పవర్ అనేటువంటిది చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది చేస్తుంది. తెలిసి తెలియకనో లేదా కేవలం వ్యూస్ కోసమో ఈ బీజ మంత్రాలను కొంతమంది ఓపెన్ గా చెప్పడం జరుగుతుంది. అది చాలా సమస్యను తెచ్చిపెడుతుంది. అందుకోసము మీకంతగా ఒక దేవతకు సంబంధించినటువంటి సాధన చేయాల్సి వస్తే బీజ మంత్రాలకు బదులు స్తోత్రాలు చేయండి, అష్టోత్తరము చేయండి, లేదా వారికి సంబంధించినటువంటి పారాయణం చేయండి.
ఆ విధంగా కూడా మీకు సమస్యలు తీరుతాయి. ఇప్పటికే మీరు సమస్యల్లో ఉండి మళ్ళీ ఇటువంటి బీజ మంత్రాలను తీసుకొని ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోవడం అనేటువంటిది ఒక్కసారిగా ఆలోచించండి. ఎటువంటి పరిస్థితులలో కూడా guruvu యొక్క సముఖములో మీరు mantra sadhana చేస్తే మాత్రమే మీకు కలిగేటువంటి సమస్యలను తొలగించుకుంటూ మిమ్మల్ని guruvu ముందుకు నడిపించగలుగుతారు. ఒకవేళ మీ అవసరము ఉన్నట్లయితే దేవతే మీకు ఆ మంత్ర సాధనకు సంబంధించినటువంటి అవకాశాన్ని, సరి అయినటువంటి గురువును మీకు చూపిస్తుంది. అందుకే యూట్యూబ్లలో వివిధ రకాలైనటువంటి బీజ మంత్రాలను మాత్రము ఎటువంటి పరిస్థితులలో సాధన చేయకండి.
నమస్కారం.